ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూతసమస్తదేవతావనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. GR ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అక్టోబరు 26వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు ద్వాదశ రాశుల రాశి ఫలాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థికంగా లాభాల సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత విషయాలు వివాదాలు ముగుస్తాయి. ఉద్యోగులకు పదోన్నతులు లేదా గుర్తింపులు దక్కే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త అవసరం. వీరు పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల, ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వస్తాయి. కుటుంబ విషయంలో వివాదాలు పరిష్కారం పొందుతారు. వ్యాపారంలో లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. వీరికి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వల్ల, అలాగే గులాబీ రంగు దుస్తులు ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. వీరు శివారాధన చేయడం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం ఉత్సాహంగా ఉంది. ఆర్థిక ప్రగతి సాధ్యమవుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనే వీలుంది. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో మార్పులు ఉండవచ్చు. వీరు గులాబీ రంగు, నేరేడు రంగుల దుస్తులు ధరించడం వల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. వీరు దుర్గాదేవికి మరియు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజలు చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కటక రాశి. కర్కటక రాశి వారికి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఆస్తి, గృహ నిర్మాణాల్లో అనుకూలత ఉంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. వీరు తెలుపు రంగు, నేరేడు రంగు దుస్తులు ధరించడం వల్ల శ్రేయస్కరం. వీరికి విష్ణుమూర్తి, శివ, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. పరిచయాలు ప్రాముఖ్యత పొందుతారు. స్థిరాస్తి లాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం శ్రేయస్కరం. వాహన యోగం, గృహలాభం కలుగుతాయి. వీరు నీలం, నేరేడు రంగులు ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. వీరు ఆంజనేయ స్వామి వారికి అలాగే దుర్గాదేవికి శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి ఆర్థికంగా బలపడతారు. వివాదాలు సర్దుబాటు అవుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు కొత్త అవకాశాలు వస్తాయి. వీరు ఎరుపు రంగు, గులాబీ రంగు దుస్తులు ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే వీరు మహాలక్ష్మీదేవి కనకధార స్తోత్రం పఠించడం, అలాగే దుర్గాదేవి ఆరాధనలు, శివారాధనలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి తులారాశి. ఆర్థిక వ్యవహారాల్లో అవాంతరాలు ఎదురవుతాయి. కుటుంబ సంబంధాలు సర్దుబాటు అవసరం ఉంటుంది. శ్రద్ధతో నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థులకు కృషి అవసరం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన శ్రేయస్కరం. వీరు ఎరుపు, ఆకుపచ్చ రంగులు అనుకూలంగా ఉన్నాయి. వీరు దక్షిణామూర్తి స్తోత్రాలు, శివారాధనలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. రుణ సమస్యలు తొలుగుతాయి. స్థిరాస్తి సంబంధిత లాభాలు ఉంటాయి. కుటుంబం, ఉద్యోగం రెండింటిలో పురోగతి ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి. వీరు ఆకుపచ్చ, గులాబీ రంగులు దుస్తులు ధరించినట్టుగా అయితే మంచి ఫలితాలు పొందుతారు. వీరు ఆదిత్య హృదయాన్ని పఠించడం, అలాగే సూర్య నమస్కారాలు చేయడం, శివారాధనలు, దుర్గాదేవి ఆరాధనలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి ధనుసు రాశి. కొన్ని చిన్న ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. కళారంగంలో ఉన్న వారికి అవకాశాలు వస్తాయి. ఎరుపు, బంగారం రంగులు వీరికి శ్రేయస్కరంగా ఉన్నాయి. అలాగే వీరు విష్ణువు సహస్రనామ పారాయణ చేయడం, అలాగే శివార్చనలు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి అర్చనల వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారాలు కొంత మందగిస్తాయి, కానీ చివరికి లాభాలు కలుగుతాయి. ఆస్తి మరియు వాహన యోగం ఉంది. వీరికి అనుకూలమైన రంగులు నీలం, ఆకుపచ్చ రంగులు దుస్తులు ధరించడం వల్ల, అలాగే సూర్యాష్టకాన్ని పఠించడం వల్ల, అలాగే శివారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. కొత్త పనుల్లో విజయాలు సాధిస్తారు. ఆర్థిక లాభాలు సాధ్యమవుతాయి. వాహన, గృహ కొనుగోలు యోగం ఉంది. స్నేహితులకు మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. అలాగే వీరు తెలుపు, పసుపు రంగులు దుస్తులు ధరించడం వల్ల, దేవి ఖడ్గమాల పఠనం చేయడం వల్ల, అలాగే దుర్గా అష్టోత్తర పూజలు, అలాగే కుంకుమ పూజలో పాల్గొనడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా మంచి వృద్ధి కనిపిస్తోంది. పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాల్లో పదోన్నత అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. వీరికి అనుకూలమైన రంగులు ఎరుపు, నేరేడు రంగులు దుస్తులు ధరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. వీరు విష్ణు సహస్రనామ పారాయణ, శివ అభిషేకాలు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేయడం వల్ల వీరికి శుభకరమైనటువంటి మార్పులు కనిపిస్తాయి.